హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చూసారా సూర్యాస్తమయం ఎలా ఉందో, చాలా చక్కగా ఉంది కదా. ఈరోజు కర్రీ అండి, దొండకాయలు కోసాను. దొండకాయల్ని మనం ఫ్రై లాగా కాకుండా మూత పెట్టి వండుకుంటే దాని కలరు మారదు, దాని టేస్టు చాలా సూపర్గా ఉంటుందండి. అవిగోండి, మొన్న మీకు చూపించాను కదా బ్లౌజ్ కటింగు ఎలా కుట్టుకోవాలో, అవన్నీ కుట్టుకున్నానండి. ఇంకా స్టిచ్చింగు రెండు మూడు చేసుకున్నాను, ఇంకా రెండు మూడు ఉన్నాయి. ఇదిగోండి, అట్లా మంచిగానే కుదిరినాయండి. చేతి కుట్టు కుట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అట్లా చాలా మంచిగా కుదిరాయి అన్నీ. ఈ కలర్ బాగుంది, నిండు కలరు. ఇవన్నీ కొంచెం చీరల మీదకి కాస్త అటో ఇటో కలుస్తాయిలే అని కుట్టుకున్నానండి. కాస్త మెత్తగా కూడా ఉంటాయి కదా కాటన్వి, అందుకని. ఇంకా సీనరీ చూసారండి, ఎంత క్రూర జంతువైనా దా మనం అవి ఆ జాతి వాటిని అవి భలే బాగా ప్రేమగా ఉంటాయండి ఒకదాని మీద ఒకటి. ఇవైతే తల్లి పిల్లలు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఉంది బుజ్జిది. నచ్చిందని చెప్పేసి తీసుకున్నానండి. పిక్ బాగుంది కదా. ఇదిగో చూడండి, దొండకాయ కూర ఇలా మూత పెట్టి వండుకుంటే చూసారండి దాని కలర్ ఎంత బాగుందో, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే ఎవరైనా కానీ, అంత బాగుంటుందన్నమాట. చిన్నప్పుడైతే ఇంకా మేము చిన్నప్పుడు మా అమ్మ భలే చేసేదండి కూరలు. ఇంకా తపేళలో చేసేది, తపేళ మీద ఇంకో తపేళలో వాటర్ పోసి పెట్టేది. అసలు తక్కువ ఆయిల్ పట్టేది, కూర భలే టేస్ట్గా ఉండేదండి. ఎన్ని కూ ముక్కలు వేసుకుంటే అంత కూర అయ్యేది అట్లా చేసుకుంటే, తపేళాలో నీళ్లు పెట్టి చేసుకుంటే అసలుకి టేస్ట్ మారదు. పోషకాలు ఎక్కడికి బాబు, అసలు బాలింతలకి తిన్న పాలు పడతాయి. అసలు పచ్చం కూర జీర్ణశక్తి తేలిగ్గా అయిద్ది. స్కూల్లో పిల్లలకి లంచ్ బాక్స్లోకి సూపర్గా ఉంటుందండి కూర. అదిగో చూడండి, అసలుకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఉదయం చేసాం కదా, మేము మధ్యాహ్నం తిన్నాము, చాలా బాగుంది. ఇంకా అట్లాగా మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుండాలో అంత చూడండి. అసలు ఇంకా తపేళ్ళలో చేసుకొని తపేళ్ళ మీద వాటర్ పోసి ఒక ఒక తపేళ్ళలో పెట్టండి, ఆ కూర ఎంత బాగుంటుందో మీరు కూడా చూసి చెప్పండి చేసుకొని, అది ఇంకా బాగుంటుంది టేస్ట్. అట్లా చేసుకుంటే ఏం లేదు, ఇంకా ఆయిల్ ఇంక అంతా అంతే, ఒక్కరు చిన్నెల్లిపాయ ఒక్కటే కొట్టేసేవాళ్ళు కూడా నేను, అంత బాగుందన్నమాట కూర. చూడండి కలర్ ఏమన్నా చేంజ్ వచ్చిందేమో చూడండి. ఏముందండి, ఏపీ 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 ఏం తింటున్నాం మనం అసలుకి. అసలు మా ఇంట్లో అయితే ఇంకా చెట్టుకు కాస్తాయండి, ఎంత లేతగా ఎంత బాగుంటుందో అసలు, సూపర్గా ఉంటుంది కూర ఇట్లా చేసుకుంటే.
ఇంకండి టిఫిన్ అండి ఈరోజు చికెన్ అది ఉప్మా చేసుకున్నాము. చూడండి ఎంత మంచిగా టమాటాలు వేసి బాగా చేసాము. అప్పుడప్పుడు అన్నీ తినాలండి, అచ్చం అయ్యే కాకుండా ఉప్మాని కూడా ట్రై చెయ్యాలి మరి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి టేస్ట్. అదిగో నేను కరివేపాకు మునగాకు వేయించి పౌడర్ చేసి ఎండుమిర్చి ధనియాలు జీలకర్ర పచ్చిపప్పు అన్నీ వేసి కొట్టిన పౌడర్తో తింటాను. ఇంకా అసలు మంట ఉండదండి. మిరపకాయలు నాలుగంటే నాలుగే వేసుకుంటాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నెయ్యి అట్లాంటిది కూడా ఏం అవసరం ఉండదు. కరివేపాకు పౌడరు మునగాకు పౌడర్ కాబట్టి మనకి బాగా టేస్ట్ ఇస్తుంది. అదిగోండి బ్లౌజు, ఆ బ్లౌజు నేను కుట్టుకుంది మొన్న, బాగా కుదిరింది. కాకపోతే నేను కొంచెం లూజ్ పెట్టుకున్నానులేండి, షింక్ అయిద్దిలే అని చెప్పేసి. అట్లాగా ఇంకా చికెన్ తెచ్చుకున్నామండి ఈరోజు సండే కదా. అదిగోండి కొంత ఏమో ఫ్రై చేద్దామని పిల్లల కోసం తీసి పక్కన పెట్టాము, కొంత ఏమో పులుసు కూరలాగా చేసుకుంటాము. ఇదిగోండి ఇంకా రైస్, అది రైస్ పెట్టుకున్నాము. ఇంకొచ్చేసి ఇంకా దీనికి అదిగోండి చికెన్కి తాలింపు పెట్టుకున్నాము. చూడండి నెయ్యి అండి, గసి నెయ్యి కరగబెట్టుకుంటే గసి తేలింది. అది చాలా బాగుంటుందండి. చిన్నప్పుడైతే మాకు బాగా పెట్టేవాళ్ళు, గసి తినేవాళ్ళం పిల్లలందరం కూర్చొని తలా కాస్త గిన్నెల్లో పెట్టిస్తే తీసుకొని నాక్కొని నాక్కొని తినేవాళ్ళం, అంత టేస్ట్ అనమాట. గసి అంటే అప్పట్లో బాగుండేది. ఎందుకు అప్పుడు మేత అవన్నీ మంచిగా వేసేవాళ్ళు కదా గేదెలకి. ఇప్పుడు ఏముంది, అంత మందులతోటి పెంచిన గడ్డే కదా, ఆ టేస్టే వేరు అప్పట్లో. ఇంకా అయితే చికెన్ కర్రీ ఇలా తయారు చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అప్పుడే ఇంకా ఉప్మా అయ్యేటప్పటికే సరిగ్గా తినలేదండి పిల్లలు. ఇంకా వాళ్ళ నాన్న అరుస్తాడని ఏదో అట్లా అట్లా నంజారు. అందుకని ఆకలి ఆకలని ఇంకా మా చిన్నోడైతే మనవడు ఇంకా గొడవ అయిపోయిందిలే అని ఇంకా రెడీ చేస్తున్నాము. చాలా అంటే చాలా కుదిరిందండి, బాగా టేస్టు సూపరు. ఈ సీనరీ చాలా బాగుంది కదండి. చూడండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసి.